కావలిలో రియల్ మాఫియా 123 ఎకరాలు ప్రభుత్వానికి చెందిన భూములు ఆక్రమించుకున్నది వాస్తవమని కావలి పట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు పేర్కొన్నారు. సోమవారం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం నేతలతో కలిసి ఆయన మాట్లాడుతూ, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని దొంగ సర్వే నెంబర్లతో ప్రజలకు అమ్మటం జరిగిందని వివరించారు. అవి కొనుగోలు చేసిన పేదలు తీవ్రంగా నష్టపోతున్నారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన ఆరోపణలు సత్యదూరమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. తమ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేకే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని వివరించారు. ఆక్రమణల విషయంలో బహిరంగ చర్చకు రావాలని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేను తెలుగుదేశం నేతలు కోరారు. జ్యోతి బాబురావు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిపై విమర్శలు ఎక్కుపెట్టారు.
మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో అనేక ఆరోపణలు చేసినటువంటి విషయం మీ మీడియా మిత్రులందరికీ తెలిసిందే. వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. వారు చేసిన ఆరోపణలో ఎటువంటి నిజాలు కూడా లేవు. అక్రమ లేఅవుట్లంటే అనధికారిక లేఅవుట్లు, అప్రూవల్స్ తీసుకోకుండా చేసిన లేఅవుట్లలో తన సొంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు. మీరు 2019 నుండి 2024 మధ్యలో వేసినటువంటి 457 ఎకరాల లేఅవుట్ల గురించి మేము మాట్లాడలేదు. వాటిల్లో 123 ఎకరాలు కలుపుకొని 576 ఎకరాలు, ఆ 123 ఎకరాలు కాలువలకైతేనేమి, అసైన్మెంట్ భూములు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లు వేసి అమ్ముకున్నటువంటి విషయం. అవి కొనుక్కున్న ప్రజలు, సామాన్య ప్రజలు, వారు కాయ కష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసం, పిల్లవాడి యొక్క చదువు కోసం అవి వాళ్ళు దాచిపెట్టుకుందాం, రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద సర్వేలో తెలుస్తున్నాయి. అదేవిధంగా పైలాన్ మీరు దర్శించినప్పుడు పైలాన్ యొక్క ఆవశ్యకత కావలికి, కావలి విద్యార్థి లోకానికి, కావలి పట్టణ ప్రజలకి 1952 నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులందరి యొక్క ఫోటోలు, వారు ఏ కాలంలో ఎంతకాలం పనిచేస్తున్నారు, ఆ వరుస క్రమంలో ఎమ్మెల్యేలు శాసనసభ్యుల ఫోటోలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులు తెలుగు వారి యొక్క ప్రాముఖ్యతను గుర్తించి వారి ఫోటోలు పెట్టడం జరిగింది. ఇంకా ఫోటోలు పెట్టాలి అని మీరు భావించిన ఎడల ఇంకా ప్లేస్ ఉన్నట్టే మేము పెట్టుండేవాళ్ళం. కానీ అక్కడ ఉన్నటువంటి తక్కువ స్థలం, ఆ స్థలంలో తెలుగువారు గుర్తుంచుకునే విధంగా మన కావలి పట్టణ ప్రజలకి I love Kavali అనే ఒక నినాదంతో కావలి మీద ప్రేమ పెంచుకోండి అని గౌరవనీయ మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి యొక్క సొంత నిధులతో, గవర్నమెంట్ నిధులు కాదు, సొంత నిధులతో ఆ కార్యక్రమాన్ని చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. మీరు గౌరవప్రదంగా వచ్చి సందర్శించి అంతా బాగుంది, చాలా బాగుంది అని మీరు చెప్పిన మూడు ముక్కలు తప్ప తర్వాత మీరు విమర్శించిన విధానం కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజున ఎలక్షన్ నాటి నుంచి ఇప్పటి వరకు మేము చెప్తానే ఉన్నాం, 123 ఎకరాలు ఆక్రమణలో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తున్నాం. వాటికి సంబంధించి ఇప్పుడే మా మనోహరు వాట్సాప్లో ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి, మాజీ శాసనసభ్యుల వారికి ఇప్పుడు వాట్సాప్ కూడా పంపించడం జరిగింది. ఈ 123 ఎకరాల మీద మీకు ఇవి అబద్ధం, ఇవి ఏ లేఅవుట్లో ఎవరు కూడా మా వాళ్ళు ఆక్రమించలేదని మీకు అనిపిస్తే ఈ రోజున పబ్లిక్గా ఎక్కడైతే జాతీయవాదం నిలబడాలి, కావలి పట్టణం మీద ప్రేమ పెంచుకోవాలని జాతీయ జెండా 100 అడుగులు జాతీయ జెండాని మేము ఎక్కడైతే నిర్మించామో అదే ప్రదేశంలో ఈ రోజు ఉన్నటువంటి, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఈ రోజు ఉన్నారు. వారందరి సమక్షంలో చర్చకి రండి. ఈ 123 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణలకి గురి కాలేదు అని మీరు నిరూపించగలిగితే ఆ రోజున మీరు చెప్పే ఎటువంటి దీనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
అంబేద్కర్ భవన్ అనేది ఈ అరెకరాలో అంబేద్కర్ భవనం హై స్కూల్, మరి జెడ్పీ హై స్కూల్ ముందున్నటువంటి ఆ అంబేద్కర్ పార్కులో అంబేద్కర్ భవన్ నిర్మాణానికి కౌన్సిల్లో పర్మిషన్ శాంక్షన్ అయింది. అయితే దీంట్లోనే కట్టేదని అక్కడ ఉన్న ముందు సంతకాలు పెట్టిన వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టి అక్కడ భవన్ కట్టకుండా చేసి ఏం చెప్పాడంటే, ఇక్కడ కాదు 10 ఎకరాల్లో అంబేద్కర్ భవన్ కట్టిస్తానండి. నీ వంద ఎక్కడ కట్టించావు? 10 సెంట్లు ఎక్కడ చూపించావా? కొన్ని వందల ఎకరాలు, 570 ఎకరాలు అన్యాక్రాంతం కానీ, కొనుగోలు చేసిన కానీ, అసైన్మెంట్లు కానీ, దౌర్జన్యం చేసి రైతుల కాడ తీసుకున్న భూములు కానీ దోచుకున్న దోపిడిదారుడు నువ్వు.
నువ్వా మాట్లాడేది? ఏ అభివృద్ధి కార్యక్రమానికి సహకరించావు? ఏ అభివృద్ధి కార్యక్రమానికి ముందొచ్చావు? అభివృద్ధి నిరోధకుడు నువ్వు కావలికి. నీలాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొట్టిన సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మా ఎమ్మెల్యే మరోసారి విమర్శిస్తే సద్విమర్శ అయితే చెయ్యి, స్వీకరిస్తాం. తప్పుంటే చెప్పు, దాన్ని తీసుకుంటాం, సరి చేసుకుంటాం. మరోసారి నువ్వు ఓడిపోయినా ఇరిటేషన్లో.
ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి మీద అన్నవరం క్రషర్ మీద మాట్లాడుతా లేస్తే, ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీకు తెలియజేస్తా ఉన్నాం, మీ గవర్నమెంట్లో పెట్టిన కేసు ఫైన్ 140 కోట్లు అయితే మీ గవర్నమెంట్లోనే మీరు ఎమ్మెల్యే ఉండగానే, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే కోర్టులో కొట్టేసిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎలక్షన్లో ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో, కృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నారో మీ వెన్నులో వణుకు పుట్టింది. కాబట్టి ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారు. మా గవర్నమెంట్లో కొట్టేసుకోవాలనే కేసు మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కొట్టేశారు కేసు. ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రెండోసారి దీన్ని రిపీట్ కాకూడదని తెలియజేస్తా ఉన్నాం, క్లియర్ కట్గా చేస్తా ఉన్నాం. రెండో విషయం, నువ్వు హడావిడిగా వచ్చి పైలాన్ని సందర్శించి కావలిలో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావో మాకు తెలుసు. కావలి వైసీపీ ఇన్ఛార్జిగా నిన్ను తొలగిస్తున్నారని తెలిసిన తర్వాతనే నీ ఉలుకుపాటుకు గురై సరాసరి బెంగళూరు నుంచి కావలికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టావన్న సంగతి కావలి పట్టణ ప్రజలకి వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం.